విజయ్, విజయ్ ఎలా ఉన్నావరా?
Fine, very fine. నువ్వెలా ఉన్నావు?
నాకేంట్రా, ఎప్పుడు నిన్నే తలుచుకుంటున్నాను.
అబద్ధం చెప్తున్నావు, లేదంటే ఎయిర్పోర్ట్కి వచ్చుండేవాడిగా. నేను నీకోసం ఎంతసేపు వెయిట్ చేశాను తెలుసా?
రే, దానికి ఒక కారణం ఉందిరా.
కారణం ఏదైనా కావచ్చు. ఆరు సంవత్సరాల తర్వాత అమెరికా నుంచి తిరిగి వస్తున్నాను. స్వాగతం లేదు, తోరణాలు లేవు, మాల లేదు, బాజా భజంత్రీలు లేవు, మర్యాద లేదు, ఏది లేకపోయినా పర్వాలేదు. అట్లీస్ట్ అట్లీస్ట్ నువ్వైనా ఎయిర్పోర్ట్కి వచ్చుండొచ్చు కదా.
రే రే విజయ్, నేను చెప్పేది విను.
వద్దు, ఇంకేం చెప్పద్దు, నన్ను ఆశీర్వదిస్తే చాలన్నయ్య.
చల్లగా ఉండు.
ఎయిర్పోర్ట్కు నువ్వు వస్తావు వస్తావని ఎదురు చూశాను. రాకపోయేసరికి నేనే ట్యాక్సీ పట్టుకుని వచ్చేసాను. అవును, నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
నీకు టికెట్ కొనడానికి వెళ్ళానురా.
టికెటా? ఏం టికెట్?
రేపు సాయంత్రం నువ్వు ఢిల్లీకి వెళ్తున్నావు. ఆ డ్రైవర్, ఆ టాక్సీలో ఉన్న తమ్ముళ్ళగే తీసి మన కారులో పెట్టు.
ఢిల్లీకి ఎందుకన్నయ్యా?
నువ్వు గొప్ప అదృష్టవంతుడివిరా. చదువు పూర్తవగానే ఉద్యోగం రాబోతోంది. ఎల్లుండి ఉదయం నీకు ఢిల్లీలో ఇంటర్వ్యూ. నువ్వు రేపు సాయంత్రం వెళ్తున్నావు.
ఏంటన్నయ్యా వచ్చి రాగానే ఢిల్లీ వెళ్ళమంటావు? ఇందూని ప్రకాష్ని చూడకుండా ఎలా వెళ్ళేది? వెళితే వాళ్ళు ఏమనుకుంటారు? అవును, ప్రకాష్ ఎందుకు ఎయిర్పోర్ట్కి రాలేదు?
ప్రకాష్ ప్రకాష్ ఊర్లో లేడు.
ఇందు?
ఇందు బెజవాడికి వెళ్ళింది.
అది నాకు తెలుసుగా. అనయ్య, నీకు రహస్యం చెప్పమంటావా? నేను ఇందు డైలీ లెటర్స్ రాసుకుంటున్నాం. ఎవ్రీ డే అనయ్య, ఎవ్రీ డే. ఏం రాసుకుంటున్నావు నీకు తెలుసా? Very interesting, really very interesting అనయ్య.
నువ్వు ఇంత పెద్దవాడివైనా నీకింకా పిల్ల చేష్టలు పోలేదే. సరే సరే, ముందు నువ్వు కారులో ఎక్కు, నేను టాక్సీ కట్ చేసి వస్తాను.
ఓకే
డ్రైవర్, చేంజ్ నువ్వే ఉంచుకో. ఏంట్రా ఆలోచిస్తున్నావు? ఏంట్రా ఏంటి?
అనయ్య, నీ జ్ఞాపకం ఉందా? నేను ఇందు స్కూల్లో చదువుకునేటప్పుడు ఆ ప్రిన్సిపల్ ఇందుని చూసి ఈ అమ్మాయి ఎవరో నీకేమవుతుందని అడిగినప్పుడు నువ్వేం చెప్పావు?
నేనేం చెప్పానంటే మా తమ్ముడు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అని చెప్పాను.
వావ్, మర్చిపోలేదే.
నీ గురించిన ఏది నేను మర్చిపోనరా.
Thank you అనయ్య, thank you.
ఛ, దీనికి thanks ఎందుకురా?
అమెరికాలో మా principal what is your father అని అడిగాడు. అప్పుడు నేనేం చెప్పాను? సార్ అందరినీ అలా అడగండి, కానీ నన్ను మాత్రం what is your brother అని అడగండి, ఎందుకంటే నాకు అన్నీ మా అన్నయ్య అని చెప్పాను. గొప్పగా చెప్పాను, మా అన్నయ్య ఓ పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అని. అవును, అసలు నువ్వేం చేస్తున్నావు?
నువ్వు చెప్పినట్లు పెద్ద బిజినెస్సే, నూనె factory.
You mean oil factory?
Yes.
అనయ్య, నువ్వు కృషితో పట్టుదలతో గొప్పవాడివయ్యావు. అప్పుడు మనం ఉన్నా ఆ పూరి గుడిసె ఎక్కడ, ఇప్పుడున్న ఈ బంగళా ఎక్కడ? You are great అనయ్య.
ఏయ్, అదంతా సరే, ఇదే నీ రూమ్. ఏంటి నచ్చిందా?
నచ్చడమా? <laughs> వావ్!
అనయ్య, you are really fantastic అనయ్య. అనయ్య, వెంటనే ఈ విషయం ఎందుతో చెప్పాలన్నయ్య, ప్లీజ్.
అంతే కదా.
ఢిల్లీకి వెళ్ళాలా?
రే, నేను నిన్నక్కడే వెళ్ళి ఉండమన్నానా? నువ్వు అక్కడికి వెళ్తే నేను ఇక్కడ ప్రశాంతంగా ఉంటానుగా.
నేను వెళితే నీకు ప్రశాంతంగా ఉంటుందా?
ఓ, అది నీకు మంచి ఉద్యోగం దొరికితే నాకు ప్రశాంతంగా ఉండదా?
ఓహో అవును, నేను ఎందుకు ఉద్యోగం కోసం ఢిల్లీ వెళ్ళడం? నేను మన ఆయిల్ ఫ్యాక్టరీని చూసుకుంటా.
రే, చెప్పేది విను, నీ చదువు తగ్గ ఉద్యోగం ఇది కాదు. అందుకే నేను నిన్ను ఢిల్లీకి పంపిస్తున్నాను.
అనయ్య, ఇంతకాలం నువ్వు నా కోసం చాలా కష్టపడ్డావు, ఇకనైనా రెస్ట్ తీసుకో.
రే, నాకెప్పుడు రెస్ట్ దొరుకుతుందో తెలుసా? నీకు ఇందుకి లక్షణంగా పెళ్లి చేసి మీరిద్దరూ సంతోషంగా కాపురం చేసి ఓ బిడ్డని కని నా చేతిలో పెడితే ఆ బిడ్డను నా భుజాల మీద గుండెల మీద వేసుకుని పెంచుతానే, అప్పుడురా నాకు రెస్ట్ దొరికేది. ఇప్పుడు నువ్వు ఢిల్లీకి వెళ్తావా? రే రే, ఢిల్లీ పేరతగానే ఏమైందిరా నీకు?
అయ్యో ఆకలనయ్య. అనయ్య అనయ్య పదనే హోటల్కి వెళ్దాం.
నో, నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. నువ్వు స్నానం చేసి రెడీగా ఉండు. నీకేం కావాలో హోటల్కి వెళ్ళి ఒక్క నిమిషంలో తీసుకొస్తాను. అంతవరకు దీన్ని లాగించు.
అనయ్య అనయ్య.